నేను చదువుకుంటానే, ఏం చేయాలి? చదువుకుంటా పిల్లల్ని అట్లా వేసుకొని చేయొద్దంట, అందుకని ఈడ
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు నాటేస్తున్నాం మాది. ఇదిగో చూస్తున్నారు కదా, మాకు నలుగురు వచ్చిర్రు. ఇదిగో మా ఆయన అయితే నారకట్టలు పట్టుకొని పోతుండు. బావ ఒకసారి ఇటు మళ్ళీ, బావా సిగ్గుపడక మళ్ళీ ఒకసారి మళ్ళీ. మా ఆయనకి సిగ్గు ఎక్కువ ఫ్రెండ్స్, అందుకే మళ్ళట్లేడు. ఇంకా వేసేదైతే ఇంకా నాలుగు బిల్లలు అయితే ఉన్నది. ఇదిగో మా అత్తమ్మ అయితే చెట్టు కింద కూర్చుంది, గుగ్గిళ్ళు వంతుంది, గోవింద గుగ్గిళ్ళు వంతుంది.
అలాంటి కట్టెలు కట్టెలు ఇరుస్తుంది.
చెప్పు
గుగ్గిళ్ళు వంచున్నామ్మా,
చెప్పు మంచిగా, ఏం గుగ్గిళ్ళు వంతున్నావో కూడా చెప్పాలా.
శనగ గుగ్గిళ్ళు వంచున్నాం.
అగ్గో ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్ గుగ్గిళ్ళు.
కూలీళ్ళకు గుగ్గిళ్ళు ఉండాలి, కొడతారు లేకుంటే.
మా ఆయన అయితే నారకట్టలు వంచుతుండు ఫ్రెండ్స్. ఇదంతా కూడా మాదే. ఆ గుట్టలు, ఆ చెట్లు, ఆ పిచ్చిగడ్డి అంతా కూడా మాదే, ఆ భూమి అంతా. నాటైపోయింది, ఇక గోవింద కొడుతున్నాం ఫ్రెండ్స్.
కాలకాలంగా లేదా కంపుంది.
నువ్వు చూసినావు?
మేము ఆవుదాంగా పోతాంలే ఆ దాంట్లో.
ఇప్పుడు దానిక మందు
ఆహా, ఆ కాలువ కాడ అవతలంగా ఉంది అంటున్నా అట్నే.
మేము అవసరంగా ఉంది, నేను చూడలే.
ఆయన వచ్చిండు, ఆడ క్యాన్ ఎత్తుకొని వచ్చిందా
నీకు ఓ నేనా?
అంతా గుంజుకపోయింది కదా.
ఆహా, లింగ వచ్చింది.
వేసావు
లింగయ్య, క్యాన్ ఎత్తుకొని వచ్చేదా?
ఏ లింగయ్య? ఆ లింగయ్య
బాబాయ్ కట్టలు వచ్చినావే?
ఈడొకటి.
ఇగో
ఉంటే అట్ట ముంచుకున్నా నేను వాళ్ళ బాయి కాడ గడ్డి పోయాను. వీడు గదరాడు
గదరాడు మాలుడు గదుడా
అమ్మో
లేకుంటే మరి
గదోన్
ఎంతకా
తేటగా చేసినాడు పని. అది
మాలుడు
ఏం చేయండి చెప్పు
ఆ
గదరాడు అంటే మేము
ఒక్కని ఎక్కడ
వరాలు
పిల్లలు
చేయమంటావు?
మొత్తం అది ఆ వరాలు అంతా రీలు గడ్డి.
ఇవ్వపోదు కదా. డబ్బునంటే పిల్లని ఇచ్చినాం మా రోజు మా పద్మని ఇవ్వమంటే ఊకే వస్తామా పిల్లల్ని పద్మని ఇవ్వతామా, మేము మంచిగా చదువుకుంటా అత్తమా అనేది
ఈ ఈ అవును మరి మరి ఇస్తే ఏమైంది?
బాగానే ఉండు.
మరి ఇయ్యొద్దన్ననా?
ఏమన్నా దేశంలో ఏం లేదు, పోకు లేని వాళ్ళకి ఇచ్చిన ఏం సతా కారు తోలుతాడు
అదృష్టం పాటవమ్మ.
హలో,
కానీ సతా
మేము మరి మేము చదువుకోకపోదుమా? మేము లంబడాల లంబడాల పిల్లని వెళ్ళకూడదుమా?
నేనా బావికాడ ఉన్నా,
ఏం వెళ్ళగొట్టకూడదు కానీ
ఏం వెళ్ళగొట్టకపోదు, మంచిగా చదువుకున్నాం.
పుట్లపల్లి వెళ్ళాక వస్తా పని మీద.
తల ఆయన పెట్టు, గోవింద కొట్టరి, తల ఆయన తీసుకోరి, మాకిన్ని పెట్టరి, ఏ ఒకటి తీసుకోరి.
జాలుగంట
ఏడ ఏ ఏ ఊరోళ్ళు?
పాట పాడమ్మా,
ఆమె పాడతాం, ఆమె చెప్తాం.
పెద్దగట్టోళ్ళా?
ఆమె పాడుతుంది, ఆమె
ఇంకొక ఆమె పోయింది అప్పుడే.
ఏం చేసిర్రు?
కడుక్కొచ్చుకొని పోయింది ఇంకో పిల్ల.
కొట్టదులే.
కొట్టకుంటే ఆమె కొట్టరు నీరు ఈరమ్మ కడుపుతుంది.
ఇప్పుడు ఏడున్నావు నువ్వు?
ఎల్లమ్మనంత తెలుపు మలమనంత మల్గం ఎన్ను మూరడు గంట కావడు గోయిందా. ఎల్లమ్మనంత తెలుపు మలమనంత మల్గం ఎన్ను మూరడు గంట కావడు గోయిందా.
బాయికానే ఉన్నా,
ఎల్లమ్మనంత తెలుపు మలమనంత మల్గం ఎన్ను మూరడు గంట కావడు గోయిందా.
వస్తా నేను.
అంతేనా? మూడే.
పెట్టాలా ఇది పెట్టాలి, తీరిని పెట్టు, ఆ నూనె తీసుకో, ఈరమ్మకి ఇన్ని పెట్టు.
ఎంతమంది ఉన్నారు చెప్పు.
ఏ మే ఆ దేవునికి మేము అన్నాడు పెట్టలే.
ఊళ్ళో పెద్దపల్లి ఊళ్ళోకి వస్తావా?
చూస్తా పెడతాం కానీ
దేవుని ఏం
మాకు ఈ చిలకలు ఏం లేడు దేవుడు.
మేమైతే పెట్టుకో అన్నాడు పెట్టుకోలే మేమైతే దేవుని. అయితే బాయి కాడ
ఇంక ఇక్కడ అందరు తలా కొన్ని గుగ్గిళ్ళు అయితే తీసుకుంటున్నాం.
వస్తున్నావా?
ఈయన ఏడంగానే వెళ్ళిండు.
హలో హలో హలో, ఎవరు?
ఏది ఐదమ్మ తమ్ముడు ఏది?
కడుక్కొని పోయి.